తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
ఉత్తరాంధ్రలో కనపడని YCP. Welcome to మరోకోణం, నేను ప్రసాద్. విషయం ఏంటి అంటే, YCP 2019 నుంచి అధికారం, 2019 నుంచి 24 వరకు అధికారంలో ఉన్నారు కదా. ఆ సమయంలో ఆ జిల్లా లేదు, ఈ జిల్లా లేదు, ప్రతి జిల్లాలో చాలా బలంగా గట్టిగా ప్రతి ఒక్క విషయంలో కూడా ప్రెస్ మీట్లు పెట్టి మరీ ప్రతి ఒక్కరిపైన మాట్లాడారు. సరే, విర్రవీగారు. తీరా కట్ చేస్తే ఓటమి చెందిన తర్వాత మరి ఆ వాగుడేమైంది, ఆ విధానం ఏమైంది అంటే అధికారం ఉండంగానే రెచ్చిపోతారనమాట. ఓడిపోతే ఇక పార్టీ ఉందా లేదా, పార్టీలో మనం ఉన్నామా లేదా అనేది కూడా ఉండదన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం ఇట్లాంటి నాయకులందరినీ కూడా గుర్తుంచుకోండి. ఎందుకంటే మీరు అధికారంలో ఉండంగా మీ నెత్తి మీద ఎక్కి మీ దగ్గర పదవులు తీసుకొని మిమ్మల్ని పొగుడుతూ ఉండి పార్టీని డ్యామేజ్ చేసి చివరికి ఓటమి చెందిన తర్వాత మొహం చాటేసి ఉన్నారు అంటే ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలి చెప్పండి. సో ఇందులో మనం లిస్టు వైజ్ చూద్దాం. ఎందుకంటే ఉత్తరాంధ్రలో మొట్టమొదటిగా మనం మాట్లాడుకోవాల్సిన వ్యక్తి సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు ఎవరైనా ఉన్నారు అని అంటే తమ్మినేని సీతారాం. ఆయన మాజీ స్పీకర్ కదా. సో ఆ సమయంలో మామూలుగా కాదు, చివరికి స్పీకర్గా ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఎలా మాట్లాడాలి అనే జ్ఞానం కూడా లేకుండా మాట్లాడారంటే చూడండి, స్పీకర్గా ఉన్నప్పుడు ఎంత తటస్థంగా ఉండాలి, మామూలుగా నోరు కంట్రోల్లో పెట్టుకోవాలిగా. మిగతా ఎమ్మెల్యేలు వేరు, ఆ ఎమ్మెల్యే వేరు కదా స్పీకర్ స్థాయిలో ఉన్నప్పుడు. సో అటువంటి ఆయన ఏమన్నాడు, డైరెక్ట్గా chandrababu naidu గారిని ఒకసారి ఆ బ్లాక్ కమాండేషన్ పక్కన పెడితే ఫినిష్ అని చెప్పేసి అన్నాడు ఆయన. అదేనా ఒక స్పీకర్ స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడాల్సింది? అటువంటి తమ్మినేని ఇప్పుడు ఎక్కడున్నాడండి? కనిపిస్తున్నాడా? లేడు, అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా. ఇక దాని తర్వాత ఇంకొక మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు గారు. ఈయన మామూలుగా కాదు, అప్పుడు అధికారంలో ఉండగా అసలు మళ్ళీ మనమే గెలుస్తాం, మనమే గెలుస్తాం, మనమే గెలుస్తాం పాటలు పాడారు, బాగుంది. తీరా కట్ చేసి ఓడిపోయిన తర్వాత ఇప్పుడు వేరే పార్టీకి వెళ్ళిపోవాలి అనే ఆలోచనలో ఉన్నారట. ప్రసాదరావు కావచ్చు, వాళ్ళ తమ్ముడు కృష్ణదాస్ కావచ్చు, మరి ఇద్దరు కలిసి ఏమైనా ప్రస్తుతం వైసీపీకి దూరంగా ఉండి ఆ తర్వాత నిదానంగా ఏటోకటి జాయిన్ అయిపోదాం అనుకుంటున్నారా, లేకపోతే సైలెంట్గా ఉండి తర్వాత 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 మూమెంట్ చూసుకొని ఓకే ఒకవేళ కూటమికి కొంచెం వీక్గా ఉంటే మనం ఇందులోనే ఉండిపోదాం, లేదు వైసీపీకి ఏమాత్రం కూడా హోప్స్ లేవు అని అంటే అప్పుడు కూటమిలోకి వెళ్ళిపోదాం అనే ఉద్దేశంలో ఉన్నవాళ్ళు కూడా ఉంటారండి. సో అట్లా వీళ్ళు ఏమైనా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇటీవల వస్తున్న కథనాల్లో మనం పార్టీ వీడదామా ఉందామా, వీడదామా ఉందామా అనే మీమాంసలోనే ఉంటున్నట్లు సమాచారం. మరి ఏం నిర్ణయం తీసుకుంటారో చూడాలి. కానీ అప్పటిదాకైనా పార్టీ వాయిస్ వినిపించాలిగా.
మరి పార్టీకి ఎందుకు దూరంగా ఉంటున్నారు అంటే అధికారంలో ఉండంగా, మంత్రి పదవి ఉండంగా మాత్రం బ్రహ్మాండంగా మీటింగులు పెడతాం, ఉపోద్ఘాతాలు చేస్తాం, కానీ ఓడిపోతే మాత్రం ముఖం చాటేస్తాం. ఇది. ఇక దాని తర్వాత మరొక మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు, ఈయన మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా గెలుపొందినా కానీ ఆయనకు మంత్రి స్థానం ఇచ్చినప్పుడు ఆ మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేయాలి, ఆ మంత్రి స్థానాన్ని ఎలా నిలబెట్టుకోవాలి, ప్రజలకు మనం ఎలా అందుబాటులో ఉండాలి అనే దానికంటే కూడా chandrababu naidu గారిని ఉద్దేశించి ఇదిగో ఈయనకు మతిస్థిమితం లేదు, మంచి డాక్టర్కి చూపించాలి, అది ఇది అని మాట్లాడారు. ఆ తర్వాత ఎప్పుడో 3-4 నెలల క్రితం అనుకుంటా పోలీసుల మీద దురుసుగా వెళ్ళారు. అప్పుడు ఆ పోలీసు ఇచ్చిన స్ట్రోక్కి అప్పటి నుంచి ఇప్పటివరకు మళ్ళీ out of coverage area. So ఎందుకని? సో ఇప్పుడు వీళ్ళ వలన పార్టీకి ఏమైనా ఉపయోగం ఉందా లేదా అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెక్ చేసుకోవాలి. సో పార్టీ గెలిచినా ఓడిపోయినా నిత్యం పార్టీ తరఫున ఉండాలి. అట్ the same time ఇప్పుడు ప్రతిపక్షం, మీరు అధికారంలో ఉన్నప్పుడు దానికంటే కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంకెక్కువ బాధ్యతగా ఉండాలి. సో పార్టీ ఓడిపోయినప్పుడే వాయిస్ ఉండదా, గెలిచినప్పుడు మాత్రం బ్రహ్మాండంగా ఊరేగుతామా ఇది. సో దాని తర్వాత మరొక వ్యక్తి ఆఫ్కోర్స్ బొత్స సత్యనారాయణ గారు అంటే ఆయన శాసన మండలి అధ్యక్షుడు కాబట్టి చాలా వరకు ఆయన కొంచెం ప్రెస్ మీట్లు పెడుతున్నారు, మాట్లాడుతున్నారు. ఆయనకు ఒక మినహాయింపు ఉంది ఈ ఉత్తరాంధ్రకు సంబంధించి. ఇక మిగతా వాళ్ళకైతే లేదు. మరి ఇంకొక ఆయన ఉన్నాడండి, మాజీ ఎమ్మెల్యే, ఆయన ఎవరు? కరణం ధర్మశ్రీ. మామూలుగా కాదు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు పద్యాల మీద పద్యాలు వదిలేవాళ్ళు. ఆ పద్యాలు ఏమైనాయో, ఆ వాక్చాతుర్యం ఏమైందో ఇప్పుడు అసలు మీడియా ముందే కనపడట్లా ఆయన. మరి అప్పుడేమో జగనన్న ఏదేదో చెప్పేవాడు ఆయన, ఆ పద్యాలు అవన్నీ చమత్కారాలు బ్రహ్మాండంగా ఉండి, ఇప్పుడు ఆ చమత్కారం పోయింది, ఆ పద్యాలు పక్కకు పోయాయి. ఇక ఆ తర్వాత ఇంకో వ్యక్తి ఉన్నాడు, వివివిఐపి, ఆయనేనండి. ఆయన మాజీ అనాలా మాజీ ఎమ్మెల్సీ అనాలా, దువ్వాడ శ్రీనివాసు సస్పెండ్ అయి ఉన్నాడు పార్టీలో. ఈయన నోటికి అద్దు అదుపు లేదు. ఏకంగా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి వాడు వీడు అని మాట్లాడి, ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత రిజల్ట్స్కి ముందు మధ్యలో ఈ గ్యాప్లో అబే why not 175 అండి మా జగనన్న చెప్పినట్టుగానే. అబ్బో ఇలా మాటలు ఏంటి ఇప్పుడు చూడండి, ఇక చెప్పారు కదా మొన్న ఒక వీడియోలో కూడా జబర్దస్త్ మించిన కామెడీ లాగా ఉంటుంది అది చూస్తే. ఏంటండి దువ్వాడ గారు ఏంటి మంచి నవ్వుతున్నారు అని యాంకర్ అడగటం, ఏముందండి why not 175 పక్కా అంట అది. పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించేప్పుడు ఏది పిఠాపురంలో ఏంటి పరిస్థితి అంటే మా గీతం గెలుసుద్ది వాడికి ఏమి రావు అది పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాటలు వినండి. జన సైనికులకైతే ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది అనమాట. సో అప్పుడు బ్రహ్మాండం మా జగనన్న సూపర్ గీపర్ అన్నాడు. మరి ఏమయ్యాడు ఇప్పుడు? ఆయన్నే సస్పెండ్ చేశారు, దెబ్బకి సౌండ్ లేదేక, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో తెలియదు, మీడియా కూడా పట్టించుకోవట్లా. సో అట్లా ఉంటుందన్నమాట పరిస్థితి. సో దాని తర్వాత ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ఆయన మాజీ మంత్రే, ఆయనేనండి గుడివాడ అమర్నాథ్. ఆయన అప్పుడప్పుడు ఊరిని అలా తొలుక్కుమంటా ఉంటారు.
సో అదే అధికారంలో ఉండగా నిరంతరం ప్రెస్ మీట్లే, మామూలుగా కాదు. అది అనేవాడు ఇది అనేవాడు ఏదేదో చెప్పుకొచ్చేవాడు. తీరా కట్ చేస్తే ఇప్పుడు ఏదో అప్పుడప్పుడు నన్ను మర్చిపోకుండా ఉండాలి అనే ఉద్దేశం మీద ఏదైనా ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు. యాక్టివ్గా ఏదైనా సరే కార్యక్రమం నిర్వహిస్తున్నారా? ప్రజల తరఫున మాట్లాడుతున్నారా? పోనీ ప్రభుత్వం తరఫున తప్పులు లేవా? బ్రహ్మాండంగా ఉండి పట్టుకోండి, దానిపైన నిలదీయండి, మాట్లాడండి, పోరాడండి, అలా చేయాలి. కానీ ఏ కాడికి ప్రెస్ మీట్ ఏదో రెండు ముక్కలు మొక్కుబడిగా మాట్లాడేసి పక్కెళ్ళిపోవటం. సో మరి మొన్నటిదాకా బొత్స సత్యనారాయణ గారి ఫ్యామిలీలో నాలుగు టికెట్లు, ఆయన సోదరుడు, ఇంకో మేనలుడు, సతీమణి, బొత్స గారు. సో బొత్స గారు ఒకళ్ళే మాట్లాడుతున్నారు. మరి పార్లమెంటేరియన్గా పోటీ చేసి ఓడిపోయిన బొత్స ఝాన్సీ గారు ఆవిడ ఎక్కడున్నారు? సో అంటే ఫ్యామిలీ ప్యాకేజీలో మనకు పోటీలో టికెట్లు మాత్రం కావాలి, కానీ పార్టీ తరఫున పోరాడాలంటే మాత్రం దగ్గర ఉండవు. సో వీళ్ళందరూ కూడా ఎట్లాంటి వ్యవహార శైలి అంటే పార్టీని వీళ్ళు వాడేసుకుంటారు కానీ పార్టీకి ఏం ఉపయోగపడరు. ఆ తర్వాత ఇంకొక మాజీ మంత్రి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఆయన అసలు మామూలుగా కాదు, విర్రవీగిపోయాడు. ఆ వ్యక్తి ఏమైపోయాడు, ఇప్పుడు అసలు ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు అనమాట. సో ఆ రేషన్ కుంభకోణం అది పక్కకెళ్ళిపోయింది, అది వేరే విషయం. కానీ సో ఇప్పుడు పార్టీ తరఫున వాయిస్ కూడా వినిపించట్లేదు, వినిపిస్తే మళ్ళీ కేసులు తెస్తారని భయమో మరి ఏంటో తెలీదు. సో ఇట్లా ప్రతి ఒక్కరూ ఆ ఉత్తరాంధ్రాకి సంబంధించి బొత్స గారు అప్పుడప్పుడు తప్ప మిగతా వాళ్ళు అసలు ఊసే లేదు. అంటే ఇక ఆ పార్టీకి సంబంధించి ఇప్పుడు ఎప్పుడు మాట్లాడే ప్రసక్తే కనిపించట్లా. మీరు కనుక గమనించినట్లయితే ఇటీవల పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నం పర్యటన జరిగిందా? సో ఆ పార్టీకి సంబంధించిన బలోపేతం చేసుకోవాలనే ఉద్దేశం మీద మీటింగ్లు నిర్వహించారా? అలాగే నారా లోకేష్ గారు వెళ్ళారా? సో ఈ ఉత్తరాంధ్రకి సంబంధించి ఇటు తెలుగుదేశం పార్టీ తరపున కానీ, జనసేన తరపున కానీ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉన్నారు, పార్టీని బలోపేతం చేసుకునే ప్రయత్నంలో ఉన్నారు. YCP మాత్రం కనిపించట్లా. ఆ ఉత్తరాంధ్రకి సంబంధించి గెలిచింది ఏంటి అంటే రెండే రెండు ఎమ్మెల్యే సీట్లు, అరకు, పాడేరు, ఇక మిగతా ఏమి లేవు. ఒక అరకు ఎంపీ సీటు, ఒక అరకు ఎమ్మెల్యే సీటు, పాడేరు. సో ఇక దాని తర్వాత ఏమీ లేదు. సో అందుకనే పోనీ గెలిచిన ఎమ్మెల్యేలన్నా మాట్లాడరా, వాళ్ళు మాట్లాడరు, మాజీ మంత్రులు మాట్లాడట్లా. పార్టీని మరి ఏం చేయాలనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మాత్రం అప్పుడు తళుక్కుని వచ్చేస్తారు అందరూ ఒకేసారి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన చేశారనుకోండి, అప్పుడు వచ్చేస్తారు, అన్న మేము ఉండామంటే వస్తారు. కానీ పార్టీకి సంబంధించిన వాయిస్ వినిపించాలిగా, ప్రభుత్వాన్ని నిలదీయాలిగా. మరి నిలదీస్తున్నారా? నిలదీయట్లా. నేను ఎందుకు ఇప్పుడు ఈ ప్రస్తావన ఉత్తరాంధ్రలో YCP కనిపించట్లేదని చేయడానికి గల కారణం ఏంటి అంటే, ఖచ్చితంగా ప్రతిపక్షం అనేది ప్రజల తరపున పోరాడాలి, మాట్లాడాలి, ప్రెస్ మీట్లు పెట్టాలి, ఎక్కడెక్కడ తప్పులు జరుగుతున్నాయి ఎత్తి చూపించాలి. కానీ ఎక్కడ ఏం జరగట్లేదే. మరి ప్రజాస్వామ్యంలో ఉన్నారా, ఎక్కడ ఉన్నారా అంటే అంత భయపడుతున్నారా అంటే వీళ్ళకి సంబంధించిన అవినీతి ఆరోపణలు ఏమైనా ఉన్నాయా? ఆ అవినీతి ఆరోపణలు ఉన్నాయి కాబట్టి మనం గబక్క నోరు తెరిచి మాట్లాడామనుకోండి, మళ్ళీ ఇమీడియట్గా మన వెనకాల కేసులు అవన్నీ వచ్చేస్తాయనే భయంతో రావట్లేదా ఏంటది? అట్లాగే ఇంకొంతమంది ఉన్నారు. సో వాళ్ళందరూ ఏమైపోయారు మరి?
ఇక కృష్ణా జిల్లాలో అంటే పేర్నాని, అలా గుంటూరు జిల్లా అలా అంబటి రాంబాబు, అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క జిల్లాలో అన్న కనీసం మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ ఉత్తరాంధ్రకు సంబంధించి మాట్లాడే నాయకుడు ఒక్కడు కనపట్లేదే మరి. సో కాబట్టి ఇక్కడ ప్రధానంగా ఈ పార్టీకి సంబంధించి అధికారంలో ఉన్నప్పుడు మాత్రం మేము బ్రహ్మాండంగా ఆ పదవిని ఎంజాయ్ చేసుకుంటూ అధికారాన్ని ఉపయోగించుకుంటూ ఉంటాం. కానీ ఓడిపోయినప్పుడు మాత్రం గప్చుప్ సంబరబుడ్డి మేము ఎక్కడ కనపడం, దాక్కో పారిపో అన్నట్టుగా ఉంటుంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన ప్రధానంగా ఉత్తరాంధ్రలో YCP నాయకులు కనపడట్లేదు కదా, దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.